మిత్రులకి నమస్కారము. ఈరోజు మన దేశం అగ్ని పరీక్షను ఎదుర్కొంటున్నది. మన దేశం మీద ఎన్నో రకమైనటువంటి దాష్టికాలు, దారుణాలు జరిగినప్పటికీ కూడా శాంతికామికమైన దేశంగా మనం ఎన్నో పట్టించుకోకుండా ఓర్చుకొని ఉన్నప్పటికీ కూడా కవ్వింపుగా ప్రతిసారి మనల్ని నష్టపరుస్తున్నప్పుడు, ఎన్నిసార్లు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా విఫలమైనప్పుడు, భారతంలో కూడా అన్ని ప్రయత్నాలు అయిన తర్వాత తప్పనిసరిగా యుద్ధం అనేటువంటిది అనివార్యమైనట్టుగానే ఈ ప్రస్తుతమైనటువంటి అనివార్యమైన ఈ యుద్ధానికి మీరు అందరూ కూడా మానసికంగా మీ యొక్క సంసిద్ధతను తెలియజేస్తూ మనకు విజయం చేకూర్చాలని మీరు ప్రార్థించేటువంటి దేవుళ్ళకి మొక్కి తప్పనిసరిగా భారతదేశానికి విజయం చేకూర్చాలి అని మీ వంతు మీ యొక్క ధ్యానం చేసి భారతదేశానికి అర్పించాల్సిందిగా కోరుతున్నాను. గాయత్రి మంత్రం తెలిసిన వాళ్ళైతే 108 సార్లు చేసి ఆ యొక్క గాయత్రి మాత ధర్మ సంరక్షణ చేయాలని మరొకసారి కోరుకుంటూ మీ యొక్క ఆ ప్రార్థనల్ని దేశానికి అంకితం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నా. అలానే ఇతర మతస్థులు వాళ్ళకు సంబంధించినటువంటి ఆరాధనా భావంతో వాళ్ళు ఆరాధించి వాళ్ళ యొక్క ఆరాధనని భారతదేశం యొక్క ఉన్నతికి, భారతదేశం విజయానికి సమర్పించవలసింది, అంకితం చేయవలసిందిగా నా యొక్క విన్నపం. జై హింద్.